హాయ్ అండి.
నమస్తే అండి.
ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల సమరం ఏపీలో తెలుగుదేశం పూర్తిగా హవా కొనసాగుతుంది, ప్రభంజనం వీస్తుంది. నిన్న మొన్నటి వరకు సర్వేలు 60 సీట్ల వరకు రావచ్చు వైసీపీకి అని చెప్పారు. తర్వాత ఒక 15 రోజులు గడిచిన తర్వాత 20 సీట్లు రావటం కష్టం అని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 2 సీట్లు రావటం కష్టం అని చెప్తున్నారు. 2 నుంచి 10 సీట్ల మధ్యలో సింగిల్ డిజిట్ మీద ఉంటుంది వైసీపీ అని చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాలు, గులకరాయి కానీ రకరకాల ప్రయత్నాలు కానీ, గులకరాయితో ఆయన తగిలించుకోవటం అనేది, ఈ డ్రామాలు నాటకాలన్నీ ఎంత రక్తి కట్టించినా ప్రజలు వినే స్థితిలో లేరు. రాష్ట్రంలో అయితే పూర్తి హవా కొనసాగుతుంది తెలుగుదేశం కూటమిది. నేషనల్ సర్వేస్ దాదాపు 18 సర్వేల్లో టీడీపీదే ఘన విజయం అని చెప్పి చెప్తున్నారు. దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎన్ని డ్రామాలు ఆడినా ఈ డ్రామా రెడ్డి జనాలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే మీకు ఒక పాట వినిపిస్తాను. ఈరోజు ఎవరో స్వచ్ఛందంగా ఒక పాట రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఏంటంటే ఆ పాట ఒకటి, నీ మాటలు నమ్ము డ్రామారెడ్డి అన్నట్టుగా ఒక పాట వదిలారు. మీరు ఒకసారి ఆ పాట వినండి. జగన్మోహన్ రెడ్డిని జనాలు ఏ విధంగా తిట్టుకుంటున్నారు మీకే అర్థమవుతుంది ఒకసారి.
డ్రామారెడ్డి డ్రామారెడ్డి 2019 కోడి కత్తి డ్రామా. డ్రామారెడ్డి డ్రామారెడ్డి 2024 రాళ్ల దాడి డ్రామా. నీ బతుకంతా డ్రామా, నిన్ను ఇంక నమ్మేదే లేదు జగను మామా. డ్రామారెడ్డి చల్ డ్రామా.
అంటే దీన్ని విన్నారు కదా, ఏ విధంగా జనాలు పాటలు రాసుకొని నవ్వుకుంటా ఉన్నారు. గతంలో కోడికత్తి అన్నారు, ఇప్పుడు ఇది అంటున్నారని. రేపు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా అయితే పులి మేక కథ ఉంది, ఆ విధంగా అయిపోతుందేమో. ఎందుకంటే ఒక సామెత ఏదో ఉంది, అబద్ధాలు చెప్తే లాస్ట్కి నిజం ఎవరు నమ్మరని చెప్పి. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా డ్రామాలు ఆడుతూ ఉంటే రేపు నిజంగా ఆయనకి ఏదన్నా అయినా కానీ జనాలు నమ్మే పరిస్థితిలో లేరు.
నానా పులి వచ్చే కదా,
నానా పులి వచ్చేసింది అనేది చిన్నప్పుడు చిన్న పిల్లకాయలకి చెప్పేవాళ్ళు ఇంట్లో వాళ్ళు, అబద్ధాలు చెప్పకూడదురా మీరు ఈ విధంగా కామెడీగా చెప్తూ ఉంటే, అంటే చిన్న పిల్లకాయలు
పులి వచ్చింది పులి వచ్చిందని వాళ్ళ నాన్నకి చెప్తూ ఉండేవాడు. వాళ్ళ నాన్న ఎన్నిసార్లు వచ్చి చూసినా పులి వచ్చేది కాదు.
నిజంగా ఒకరోజు పులి వచ్చేసింది.
కానీ నిజంగా ఒకరోజు పులి వస్తుంది, అయిపోతుంది.
ఆ విధంగా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి.
ఎస్,
ఏమంటే డ్రామాలు ఆడుతూ ఉన్నాడు, ఆడుతూ ఉన్నాడు, లాస్ట్కి రేపు ఈ డ్రామారెడ్డి పరిస్థితి ఏ విధంగా అయిపోతుందంటే ఎవడు నమ్మే పరిస్థితిలో లేరు. ఇది ఒకటండి. మళ్ళీ సర్వేల గురించి అడుగుతూ ఉన్నారు. సర్వేలు ఏంటంటే తెలుగుదేశం పార్టీ క్లీన్ మెజారిటీ ఇస్తున్నాయి. ఈరోజు నేను కొన్ని వీడియోస్ చూపిస్తాను మీకు. ఏ విధంగా అంటే నేషన్ మొత్తం, దేశం మొత్తం ఒకే మూడు ఉంది. దాంట్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో
The obituary of Chandrababu, political obituary of Chandrababu Naidu and his party pops out.
NDA अब आंध्र प्रदेश में टॉप पर आ गया है। ओपिनियन पोल के नंबर आप देख लीजिए, आपको समझ में आएगा कि इस अलायंस का एनडीए को क्या फायदा हुआ है। आंध्र प्रदेश की 25 सीटों में टीडीपी, जिसके साथ अब बीजेपी का अलायंस है, 14 सीटें टीडीपी जीत सकती है। वाईएसआर कांग्रेस जो है वो 8 सीटें जीत सकती है। बीजेपी आंध्र प्रदेश में खुद 2 सीटें जीत सकती है।
If you look at the NDA tally back then, if you combine the TDP, the BJP and the Janasena, 46.6% was their vote share, but they only won 3 seats.
ఎన్ని మీడియా ఛానల్స్ చూడండి,
Remember, that was the breakup at that point. But in a combined scenario with the TDP and the Janasena, NDA stands to gain 18 seats with a 50% vote share.
Now the winner here, at least largely from the looks of it, is Chandrababu Naidu's TDP. And here I would say very clearly.
ఇవేవి కూడా పెయిడ్ ఛానల్స్ కాదండి,
పెయిడ్ ఛానల్స్ కాదు, అన్ని ఛానల్స్లో క్లియర్ కట్గా తెలుగుదేశం పార్టీ మెజారిటీ సాధించబోతుందని చెప్పి
ఆల్మోస్ట్ స్వీప్ అవుట్ అని చెప్తున్నారు.
స్వీప్ అవుట్. కొన్ని అయితే 24 ఇస్తున్నాయి, 24 నుంచి 25 వరకు తెలుగుదేశంకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈవెన్ పులివెందుల అరకులో కూడా ఓడిపోతారని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా చూస్తే మీరు ఆలోచించండి జగన్ పరిస్థితి ఏ విధంగా ఉందో, జగన్ మోహన్ రెడ్డి పరిస్థితి, వాళ్ళ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి పార్టీ పరిస్థితి చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు. నేషనల్ సర్వేస్ అని ఇప్పుడు ఈయన కూడా కొన్ని ఛానళ్ళకి ఈ విధంగా రియల్ సర్వేలు చూసి ఈయనకు భయం పుట్టుకునింది. అందుకని కొన్ని ఫేక్ సర్వేలు వదులుతున్నాడు. ఏంటంటే ఈయన బతికే ఫేక్ కదా, ఎందుకంటే ఇంతకుముందు డ్రామాలాడే డ్రామారెడ్డి అన్నారు కదా, అందుకని ఈ డ్రామారెడ్డి ఏం చేస్తున్నాడు, కొన్ని ఫేక్ సర్వేలు వదులుకున్నాడు. తెలుగుదేశం పార్టీకి అన్ని సర్వేల్లో నేషనల్ ఛానల్స్లో అన్నింటిలో clear cut majority Telugu Desam will be win అని చెప్పి నేషనల్ వైడ్ చెప్తూ ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డికి ఏమైపోయింది, ఎట్లయినా కానీ మనం కూడా ఏదో ఒకటి చేయాలని ఈయన దగ్గర డబ్బులు మూటలు బాగున్నాయి, ఆ డబ్బులు మూటలు ఇచ్చి కొన్ని పెయిడ్ సర్వేలు చేయించుకుంటున్నారు. రేపు ఎగ్జిట్ పోల్స్లో తేలబోయేది కూడా ఏంటంటే తెలుగుదేశం పార్టీ మెజారిటీ సాధించబోతూ ఉంది.
గులకరాయి డ్రామా ఆయనకి గూస్ బంప్స్ కొట్టిందా?
గులకరాయి డ్రామా ఏమైందంటే జగన్మోహన్ రెడ్డిని గులకరాయల్లో గరిపేసే పరిస్థితి తీసుకొని వచ్చింది.
తీసుకొచ్చింది.
ఎందుకంటే దాంట్లో ఏదో 200 ఇచ్చి ఈ విధంగా తీసుకొని వచ్చానని చెప్పి, మళ్ళీ వాళ్ళ గంజాయి మొత్తం అని చెప్పి ఈ విధంగా ఏవేవో డ్రామాలు ఆడుతున్నారు. ఈ జనాలు ఏమైపోయిందంటే ఏంట్రా ఈ డ్రామాలు, గతంలో కోడికత్తి అన్నాడు, ఇప్పుడు ఇది అన్నాడు, ఏంటి ఇంకా ఎన్ని రోజులు డ్రామాలు ఆడతారు, ఇతను ఏం చేయలేదు, ఒక అవకాశం ఇచ్చేసాం, ఇంక ఈ సెంటిమెంట్కి ఏం పడతాం, మనం ఓడిచ్చేద్దాం రైతన్న, ఇతను ఇంక భరించలేమని చెప్పే పరిస్థితికి వచ్చేసారు.
గత ఎన్నికల్లో 151 సీట్లు గెలిచిన జగన్మోహన్ రెడ్డి ఈసారి సింగిల్ డిజిట్కే పరిమితం అవుతాడు అంటున్నారు.
ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒక 2 డిజిట్లు ఎగిరిపోతాయి.
అంటే 9 స్థానాల లోపే ఉంటాయని.
మీరు ఒకటి గుర్తించండి, ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి ఒకటంటా ఉన్నాడు, 175 నాకు వస్తాయని. 1 - 7 6,
ఓకే,
6 - 5
1.
ఆ 175లో ఒక డిజిటే వస్తుందని చెప్పా. ఆ ఒక డిజిట్ ఆ ఒకటి.
ఒకటి అది
ఇప్పుడు మీరు ఆలోచించండి, 175 1 - 7 ఎంత?
6
6 - 5 ఎంత?
1.
ఒకటే మిగిలింది జగన్మోహన్ రెడ్డికి.
ఒకటి ఆయనది కావచ్చా, ఇంకెవరిదన్నా కావచ్చా? ఆయన కూడా ఓడిపోతారా
ఆయనైతే ఓడిపోతాడనే అంటున్నారు పులివెందుల్లో పక్కా.
పక్కా? సో అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ కనుమరుగైపోతుంది అంటారు ఈ ఎన్నికల తర్వాత.
ఆ ఒకటి గెలుస్తుంది, ఆ ఒకటి ఎవరో అతను కూడా గాల్లో గెలుస్తాడా లేకపోతే ఆ ఒకటి కూడా గెలవడేమో దేవుడికే తెలియాలి. అట్లయిపోయింది పరిస్థితి.
అదే 24 ఎన్నికల ఈ ఎన్నికల తర్వాత ఒక నెల రోజుల తర్వాత పూర్తిగా వైసీపీ కనుమరుగైపోతారంటారు.
ఖచ్చితంగా.
చరిత్ర కాలగర్భంలో కలిసిపోతారు జగన్మోహన్ రెడ్డి. ఓకే అండి, ధన్యవాదాలండి.
Thank you.